హాయ్ నమస్తే బ్రో. ఈరోజు వీడియో వచ్చి ఇది కనపడుతుంది కదా ఇల్లు, ఇదేం మా అమ్మమ్మ వాళ్ళది, ఇదేం మాది. అంటే ఇల్లు పక్క పక్కనే ఉంటాయి. ఇది మా అమ్మమ్మ ఉంటుంది. అయితే వాళ్ళ మనవడు ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి రాత్రి ఇంటికాడికి వచ్చి గోల గోల చేసి ఇంట్లో సామాను మొత్తం పగలగొట్టాడు, తలుపు అంతా తీసేశాడు, ఇరగ్గొట్టాడు తలుపు. పాపం మా అమ్మమ్మ ఆడికి పోయిందో నాకైతే తెలియట్లేదు, చాలా బాధగా ఉంది. చూడండి ఎట్ట పడేశాడు, ఎట్ట పగలగొట్టాడు. మొత్తం ఇల్లంతా ఫ్యాన్కి ఉరేశాడు, చచ్చిపోతా నేనని. ఏదో విషయం కాడ గొడవ జరిగింది. చూడండి మొత్తం ఎట్ట పగలగొట్టాడు. మీరే చూడండి ఫ్రెండ్స్ ఎట్ట చేశాడు. పాపం మా అమ్మమ్మ అయితే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఏందో ఆ దేవుడు కష్టాలు అందరికి ఇస్తాడు, అలానే మా అమ్మమ్మకి కూడా ఇచ్చాడు. ఎవరికి లేకుండా ఉంటే కష్టాలు అందరికి ఉంటాయి. చూడండి ఎట్ట పగలగొట్టాడు. మా అమ్మమ్మ ఎటుపోయిందో ఏమో మరి. మొత్తం డోరు గీరంతా పగలగొట్టాడు. ఇల్లేమో మాది, ఇల్లేమో మా అమ్మమ్మ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. మా అమ్మమ్మ రాగానే మా అమ్మమ్మని కూడా వీడియో తీసి యూట్యూబ్లో పెడతా. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే.